Viveka chudamani 8వ భాగం 108 నుంచి 119 శ్లోకాల వరకు మాయా త్రిగుణాలు ఇవాళ మనం తెలుసుకుందాం. మాయా గురించి ఇంతకుముందు నేను బహ్రెయిన్లో ఒక 1 మంత్ చిన్మయ మిషన్ వాళ్ళకి మాయా గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చివరిలో భట్ గారిని ఒక ఆయన చాలా బాగా చెప్పారండి మాయ గురించి అన్నారు. అంటే అప్పుడు నేను ఏం చెప్పానంటే, మాయ గురించి తెలుసు అన్నవాళ్ళుకి ఏమి తెలియలేదు అర్థం. మాయ మనం తెలుసుకోలేము అనుకుంటే కొంచెం కాబట్టి కొంచెమైనా మాయ గురించి తెలిసింది అని అర్థం అని చెప్పాను. అది చెప్తున్నానంటే మాయ గురించి 3 శ్లోకాలే రాశారు వివేక చూడమణిలో శంకరాచార్యుల వారు. మరి ఆ 3 శ్లోకాల్లో మరి చాలా విషయాలు చెప్పారు. నేను అనుకోవటం ఏంటంటే ఆ తర్వాత త్రిగుణాల గురించి 111 నుంచి 119 వరకు శ్లోకాలు చెప్పిన దాంట్లో కూడా మాయ ఇంక్లూడెడే. ఎందుకంటే మాయా అంటే త్రిగుణాల మిశ్రమం. అందువల్ల ఈ మొత్తాన్ని మనం మాయగా మనం గుర్తించవచ్చు. ఇంకా మాయ గురించి మాట్లాడితే మాయ అన్నదాన్ని మనకి గీతలో కృష్ణ భగవానుడు ఏమని చెప్పాడంటే, మమ మాయా దురత్యయ అంటే నా మాయను నువ్వు దాటడం చాలా కష్టం అన్నారు. అలాగే నా అధ్యక్షతన ప్రకృతి ఈ సృష్టి రచించింది అన్నాడు. అధ్యక్షత అన్నప్పుడు ఆయన కర్తృత్వం తీసుకోలేదు. ప్రకృతి అన్నప్పుడు ఆయన ఈ త్రిగుణాల గురించి చెప్పారు. అంటే రజస్తమో సత్వ ఈ 3 గుణాలు గురించి అన్నమాట. అంటే మాయా అన్నది భగవంతుడి శక్తి. ఒకవేళ పరమేశ్వరుడు ఆయన అర్ధభాగం అమ్మవారు పార్వతి. సో పార్వతిని శక్తిగా కూడా మనం కొలుస్తాం. పరమేశ్వరుడు అచలుడు. అచలుడు అంటే ఆయన స్థాణువు, ఆయన కదలడు. మరి ఆయన యొక్క శక్తి మాయాశక్తి నుండి ప్రకృతి నుండి ఏ పేరు పెట్టినా కూడా అది అమ్మవారు.
మనం మాయ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది. మాయ గురించి ఎంత తెలుసుకున్నా కూడా మనం మమ మాయ దురత్య అన్నారు కాబట్టి మనం దాటడం కష్టం అవుతుంది. అయినా సరే ఇవాళ మనం వివేక చూడామణిలో మనకి ఆదిశంకరులు చెప్పిన మాయ గురించి మనం ఆలోచిద్దాం. నేను ముందు ఎందుకు ఈ విషయాలు నేను చెప్తున్నానంటే, ఆ శ్లోకాల్లో మాయ గురించి ఎంత చెప్పినా కూడా మనకి ఆ మాయ గురించి తెలీదు. ఈ మాయ అన్నది ఒక ఇప్పుడు మనుషులకి అరే వాడు మాయగాడరా అంటారు, అంటే మోసం చేసే అని అంటాం. మరి అలాంటిది భగవంతుడికి మాయ ఉందంటే ఆయన మనం మోసం చేస్తున్నాడా అని ఒక అనుమానం రావచ్చు అందరికీ. కానీ మాయ అన్నదానికి ఇంకో అర్థం ఏంటంటే, నువ్వేం మాయ చేసావు కానీ మా మనసంతా దోచావు అని గోపికలు కృష్ణుడు అంటారు. ఆయనకి మనోహరుడు అని అంటారు, అంటే మనస్సును హరించినవాడు, అంటే మనస్సును దోచుకున్నవాడు అని. అందువల్ల ఆ మాయ అన్నది ఒక విధంగా చెప్పాలంటే ఇంగ్లీష్లో కరిస్మా అంటారు. అది చూడగానే మనం మన ఆలోచనలన్నీ ఆగిపోతాయి, మనం స్టన్ అయిపోతాం, ఆ స్పెల్లో పడిపోతాం. అది కూడా మాయ అన్నారు. అందువల్ల భగవంతుడి మాయ అంటే ఏంటంటే అది అంతేకాదు, మనం కూడా ఒక సినిమాకి వెళ్తాం, సినిమాలో అది తెరని తెలుసు మనకి, తెర మీద బొమ్మలు కదులుతున్నాయని తెలుసు, అవి లైట్ అండ్ షేడ్ అని కూడా తెలుసు. అలా చూస్తుంటే డైలాగులు వింటూ వింటూ నెమ్మదిగా మనం ఆ సినిమా కథలోకి లీనమైపోతాం. అందులో ఇప్పుడు హీరోయిన్ కష్టాలు వస్తే అయ్యో అని బాధపడతాం, అదే హీరో విలన్ని కొడుతుంటే సంతోషిస్తాం. ఇక్కడ ఏం జరుగుతుంది, అక్కడ మనం ఆ కథలో లీనమైపోయాం. అది కూడా ఒక మాయే. ఎప్పుడైతే ఇంటర్వెల్ వస్తుందో, ఇంటర్వెల్లో మనం ఆ మాయలోంచి బయటపడతాం, ఆ లైట్ వేయగానే. అలాగే అజ్ఞానం అన్నది, అవిద్య అన్నది మనకుంటే ఎప్పుడైతే లైట్ వేస్తామో, అది విద్య వచ్చినప్పుడు, అది జ్ఞానం వచ్చినప్పుడు ఆ మాయ నుంచి బయటపడతాం. దానికి ఏమన్నారంటే ఆత్మసాక్షాత్కారం అయితే మనం మాయ నుంచి బయటపడతాము అన్నారు. సో ఆత్మసాక్షాత్కారం అయితే అద్వైతం ప్రకారం జగత్తు, ఈశ్వరుడు, జీవం, జీవుడు, ఈ మూడు ఉండరు. ఈశ్వరుడు, జగత్తు, జీవుడు మూడు కలిపి ఉన్నది ఒకటే, అది ఎవరు? పరమాత్మ. అందుకనే అద్వితీయము. ద్వితీయం అంటే రెండు, ఇంకోటి లేనిది అని. దాన్నే మన మహావాక్యాలు ఏం చెప్పారంటే సర్వం కల్పితం బ్రహ్మ అన్నారు. అందువల్ల అంతా బ్రహ్మం అయినప్పుడు ఇంకా మనకి మాయ అన్నది మనం బయటకు పడుతుంది అర్థం. మాయ నుంచి బయటకు వచ్చే వరకు ఈ రకరకాల మనుషులు వాళ్ళ క్షణ క్షణానికి వాళ్ళ అభిప్రాయాలు, భావాలు, పదజాలం, యాక్షన్స్ మారిపోవడం ఇవన్నీ మనకు కనిపిస్తాయి. అది ఎలా మారుతాయి అంటే సత్వరజస్తమో గుణాల వల్ల మారుతాయి. సో అందువల్ల సత్వరజస్తమో గుణాలు మూడు ఎప్పుడైతే బ్యాలెన్స్లో ఉంటాయో అప్పుడు మనం మన శక్తి అంటే ప్రకృతి, ఆ బ్యాలెన్స్ లేనప్పుడు ఏమవుతుందంటే ప్రకృతిలో ఇప్పుడు మనందరం మానవులందరూ రజోగుణం వాళ్ళు ఉన్నారు, తర్వాత దేవతల్ని సత్వగుణం వాళ్ళు ఉన్నారు, అసురులు, తర్వాత ఈ పశుపక్షాదులన్నీ తమోగుణం ఉన్నారు. అందువల్ల ఆ తమోగుణంలో ఉన్నవాళ్ళు తమోగుణం పూర్తిగా ఉన్న ఈశ్వరుణ్ణి, మహేశ్వరుణ్ణి, పరమేశ్వరుణ్ణి, రుద్రుణ్ణి, శంకరుణ్ణి పూజించమన్నారు. అదే సత్వగుణంలో ఉన్నవారు సత్వగుణంలో ఉన్న విష్ణువుని, నారాయణుడిని పూజించమన్నారు. మరి రజోగుణంలో ఉన్నవారు బ్రహ్మణ్ణి పూజించమన్నారు. మరి ఈ ముగ్గురు ఎవరు అంటే ఆయన పరమాత్మే. సత్వగుణం ప్రధానంగా ఉన్నప్పుడు ఆయన విష్ణువు అంటాం మనం, రజోగుణం ప్రధానంగా ఉన్నప్పుడు బ్రహ్మ అంటాం, తమోగుణం ప్రధానంగా ఉన్నప్పుడు ఈశ్వరుడు అంటాం. తమోగుణం ప్రధానంగా ఉన్నప్పుడు ఆయన లయం చేస్తాడు, రజోగుణం ప్రధానంగా ఉన్నప్పుడు సృష్టి చేస్తాడు, సత్వగుణం ప్రధానంగా ఉన్నప్పుడు మనని స్థితికి కారణమవుతాడు. ఆ శక్తి మనందరికీ కూడా ఉంది. ఇప్పుడు కవులు కవి బ్రహ్మ అంటారు. కవులు ఏం చేస్తారు? కథలు రాస్తారు, పుస్తకాలు రాస్తారు, లేకపోతే కావ్యాలు రాస్తారు, నాటకాలు రాస్తారు, రకరకాలవి చేస్తారు. అందులో మరి ఆ సృష్టిలో చేసిన ఆ పాత్రలన్నీ ఎవరు? వాళ్ళే, వాళ్ళ ఆలోచనల వల్లే జరుగుతాయి. అలాగే బ్రహ్మ మానస పుత్రుడు అని నారదుడిని వాళ్ళని అని అంటారు. అలాగే మనందరం కూడా బ్రహ్మ మానస పుత్రులమే. అందువల్ల మనకి కూడా బ్రహ్మకి ఉన్న ఆ సృష్టించే శక్తి మనకుంది. అలాగా ఇది ఎందుకు చెప్తున్నా అంటే, మాయా అన్నది మన మాయలో మనం పడిపోయినట్టుగానే పరమాత్మ తన మాయలో పడినప్పుడు జీవుడు అవుతాడు. దానికి ఆదిశంకర్లు ఏం చెప్పారంటే, ఈ దేహానికి ఆకలి దప్పులు, తర్వాత మనసుకి రాగద్వేషాలు, బుద్ధికి అహంకార మమకారాలు తీసేస్తే జీవుడే శివుడు, శివుడే జీవుడు అని చెప్పారు. అందువల్ల ఈ మాయ అన్న గురించి తెలిసినప్పుడు మనం అందరం ఇక్కడికి ఎక్స్పీరియన్స్ చేసుకోవడానికి వచ్చాము. అహం బ్రహ్మాస్మి, మనమే బ్రహ్మ మనం అని అన్నమాట అద్వైతంలో ఉంటుంది. అది మనందరికీ నమ్మకం కుదరదు. ఎందుకంటే ఇన్ని కష్టాలు పడుతున్నాం మనం, ఇన్ని దుఃఖాలు ఉన్నాయి మనకి జీవితంలోనూ, సంసారం దుఃఖమయం, మనం బ్రహ్మలు ఎలాగవుతాము అన్నారు. దానికి ఏమని చెప్పారంటే బాబా గారు, మనం డివినిటీ యూనిటీ అన్నారు. మన ఈ రాగద్వేషాల నుంచి బయటకు వస్తామో అప్పుడు మనం ప్యూరిటీ పెరుగుతుంది. ఆ ప్యూరిటీ పెరిగినప్పుడు మన అందరం ఒకటే యూనిటీ అన్నది వస్తుంది. అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు మనకి కనిపిస్తాడు. అప్పుడే మనం మాయ నుంచి బయటపడతాము అన్నారు. సో ఈ దీంతో మనం మొదలుపెట్టి ఉన్న ఒక్కొక్క శ్లోకంలో మనకి ఆయన ఏం చెప్పారో చూసి మనం మాయ గురించి మనం ఆయన చెప్పింది మనం విద్దాం. మనకి ఆదిశంకర్లు ఏం చెప్పారంటే, ఈ మాయ అన్నది అవిద్య అంటారు లేదా మాయ అంటారు. అది ఉందా అంటే ఉంది, లేదు అంటే లేదు. అదేంటి అంటే, ఇప్పుడు ఒక మనిషికి భయం ఉంటుంది. ఆ భయంలో ఉన్నప్పుడు అతను ఏం చేస్తాడు? తాడుని పాము అనుకుంటాడు, లేదా ఒక చెట్టు ఉంటే చెట్టుని చూసి అందులో బేతాళుడో దయ్యం అని ఉందనుకుంటాడు, లేదా స్తంభాన్ని చూసి దొంగ అనుకోవచ్చు. ఇవన్నీ అతనికి భయం ఉందా లేదా అంటే తప్పకుండా ఉంది అతనికి భయం. కానీ నిజంగా అది తాడా పామ అంటే తాడే అని చెప్తాం. అలాగే చెట్టు బేతాళుడా అంటే చెట్టే అంటాం. అంటే ఆ భయం అన్నది అతని మనసులో ఉంది కానీ నిజంగా లేదు. సో దాన్ని బట్టి మనం ఉందా లేదా అంటే ఏమని చెప్తాం? ఉంది, ఆ పాము ఉంది. ఎక్కడుంది? అతని బుర్రలో ఉంది, అతని ఆలోచనలో ఉంది. అలాగే బేతాళుడు కానీ దొంగ కానీ మనం అనుకున్నాడు, దీంట్లో ఆలోచనలో ఉంది. అందువల్ల మాయా అన్నది ఉంది అనే చెప్పాలి, కానీ నిజంగా మనం బయట నుంచి చూస్తే లేదు. దాన్ని ఏమన్నారంటే పారమార్థిక సత్యం, వ్యావహారిక సత్యం అన్నారు. పారమార్థిక సత్యం అంటే నిజంగా హయ్యర్ ట్రూత్. మరి వ్యావహారిక సత్యం అంటే చూసిన వాళ్ళకి కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూడండి, మనం రోజు మనం సూర్యోదయం చూస్తున్నాం, సూర్యుడు ఉదయిస్తున్నాడు, కానీ నిజంగా ఉదయిస్తున్నాడా? లేదు. భూమి వెనక్కి తిరుగుతోంది కాబట్టి, పడమ వైపు తిరుగుతోంది కాబట్టి సూర్యుడు తూర్పు నుంచి పైకి లేచినట్టు కనిపిస్తుంది, చంద్రుడు కూడా అలాగే లేచినట్టు కనిపిస్తున్నాడు. అంటే అర్థం ఏమిటి? వ్యావహారిక సత్యం ఏంటి? సూర్యోదయం. పారమార్థిక సత్యం ఏంటి? సూర్యుడు అలాగే ఉన్నాడు, భూమి తిరుగుతోంది. ఇలాగా మనం ఏం చూసుకున్నా కూడా మనకు కనిపించేది ఒకటి, అది ఒకటి. అందువల్ల దాన్ని రెండు శక్తులు అన్నారు. ఒకటి విక్షేపం అన్నారు, రెండు ఆవరణ అన్నారు. విక్షేపం అంటే ఉన్నది కొంచెం వేరుగా కనిపిస్తుంది. ఆ విక్షేప శక్తికి కారణమైన గుణం ఏంటంటే రజస్గుణం అన్నారు. మరి ఆవరణ అంటే ఏంటి? ఒక రకమైన ముసుగు అన్నమాట. అది కప్పినప్పుడు ఆ కప్పిన ఆవరణ వల్ల మనకి ఉన్న వస్తువు కనిపించదు. సో అందువల్ల అది ఎందువల్ల అంటే అది తమో గుణం వల్ల అన్నారు. అందువల్ల రజస్సు తమో గుణాలు రెండు విక్షేప, ఆరోప, ఆవరణ అన్న వాటిని మనకు కలిగిస్తాయి. అంటే ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను కనిపిస్తుంది అనమాట. లేనిది ఉన్నట్టు కనిపించినట్టు విక్షేపం, ఉన్నది లేనట్టు కనిపిస్తుందంటే ఆవరణ అని అర్థం అనమాట. చెప్పాను కదా, ముసుగు వేస్తే ఉన్నా కూడా వస్తువు లేనట్టు కనిపిస్తుందని. మనం చిన్నపిల్లలతో ఆడుతుంటాం, దోబొచ్చి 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 అని చెప్పి మనం ఇలా తీస్తాం, చాలా సంతోషిస్తారు వాళ్ళు, నవ్వుతుంటారు, ఆడుతుంటారు. అది ఒక వాళ్ళ అజ్ఞానాన్ని, వాళ్ళ తమయ గుణాన్ని తీసేది అనమాట. సో అందువల్ల ఈ ఈ సత్వరజస్తమో గుణాల వల్ల మనకి ఈ మాయా అన్నది కలుగుతుంది. సో అని మనం నేర్చుకున్నాం. తర్వాత మరి ఈ మాయ ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది భగవంతుడి యొక్క, పరమాత్మ యొక్క శక్తి అన్నారు. ఆ శక్తి వేరా ఆయన వేరా అంటే కాదు, ఇద్దరు ఒకటే అన్నారు. అందువల్ల పార్వతీదేవి పరమేశ్వరుడిలో అర్ధభాగమే ఉంటుందని చెప్పడానికి కారణం అది. అందువల్ల ఆవిడ విడిగా ఉండగలదా అంటే ఉండగలదు, కానీ ఆయనలో భాగం. అందువల్ల మనం ఎప్పుడైతే మనం ఈ ప్రకృతిని చూస్తామో ఆ ప్రకృతిలో మనం చూసేది ఏమిటి అంటే భగవంతుడి యొక్క శక్తిని చూస్తున్నాం, మనం భగవంతుడి యొక్క వైభవాన్ని చూస్తున్నాం. దాన్నే వాళ్ళు ఈ ఆధ్యాత్మిక భాషలో విభూతి అంటారు. అందుకని ఆ వైభవం కనిపించినప్పుడు మనకి భగవంతుడు కనిపించడు, పరమేశ్వరుడు కనిపించినప్పుడు మనకి వైభవం కనిపించదు. ఇప్పుడు ఒక పాటగాడు ఉంటాడు, ఆ పాట పాడుతున్నప్పుడు అతని యొక్క గాన కౌశల్యం బయటపడుతుంది. ఒక అతను పెయింటింగ్ చేస్తున్నప్పుడు ఆ పెయింటింగ్ అనేది బయటపడుతుంది. అలాగే అతని యొక్క కవితాశక్తి కవితను చెప్తున్నప్పుడు వస్తుంది. మరి లేనప్పుడు ఆ శక్తి ఎక్కడుంది అంటే అతని లోపల ఉంది, అది మనకు కనిపించదు, అవ్యక్తం. మనకి ఆ ఆర్టిస్ట్, ఆ కళాకారుడు కనిపిస్తాడు, కానీ కళ కనిపించదు. కళ అతను పెర్ఫామ్ చేస్తున్నప్పుడు కనిపిస్తుంది. అందుకనే శివుడు తాండవం చేస్తున్నప్పుడు సృష్టి జరిగినట్లు లెక్క. అదే శివుడు స్థాణువులా ఉన్నప్పుడు అచలుడు, అదే అరుణాచలం అన్నదానికి. అందువల్ల మనం ఈ మాయా గురించి మనం ఇంకా తెలుసుకునే ముందు ఒక విషయం తెలుసుకోవాలి. ఏంటంటే త్రిగుణాలు అనేది మనం తెలుసుకుంటే అప్పుడు ఒక విధంగా చెప్పాలంటే మనిషికి కోపం వస్తుంది. ఎక్కడుంది కోపం అంటే మనకు కనిపించదు, అవునా? ఆ కోపం వచ్చినప్పుడు మనం తిడతారు, కోపడతారు, ఏం చేస్తారు. అలాగే ప్రేమ, ఆ ప్రేమ వచ్చినప్పుడు బాగా మాట్లాడతారు, మంచిగా ఉంటారు. అలా రకరకాల మన ఏమంటారు దాన్ని, మనకి ఆవేశాలు కానివ్వండి, అనుభూతులు కానీ, లేకపోతే ఎమోషన్స్, ఇవన్నీ కలుగుతాయి. అవన్నీ ఇప్పుడు ఉన్నప్పుడు తర్వాత ఉండవు. అవేంటి అంటే దానికి ఏం కారణం చెప్పారంటే, మనం సముద్రం మీద అలలు ఉంటాయి. ఆ అల వచ్చినప్పుడు పైకి వస్తుంది. అల వేరా సముద్రం వేరా అంటే అలా సముద్రం ఒకటే, కానీ అలా పైకి లేచినప్పుడు వేరుగా కనిపిస్తుంది. అందువల్ల మన ఈ సత్వరజస్తమ గుణాల వల్ల మన బిహేవియర్ వేరుగా ఉన్నట్టు ఉంటుంది. మళ్ళీ అవన్నీ బ్యాలెన్స్లో ఉంటే మనం ఇంకోలా ఉంటాం. అందువల్ల మనుషుల్లో సత్వ రజస్తమో గుణాలు ఆ మూడు తీసేసి ఉంటే మిగిలే శుద్ధసత్వం అన్నారు. అదేంటి అంటే సత్వగుణం మామూలుగా మనకి బాగున్నా అది రజోగుణంతో కలిసినప్పుడు వేరుగా ఉంటుంది, తమో గుణంతో కలిసినప్పుడు వేరుగా ఉంటుంది. తమో గుణం బురద అనుకుంటే, రజోగుణం అలలు అనుకుంటే, అలలతో కూడిన కొలంలోకి వెళ్ళి చూస్తే కింద బురద ఉందనుకోండి, మనకేం కనిపించదు. బురద పోతే కనిపిస్తుంది అనుకుంటే బురద పోయినా కనిపించదు. ఆ అలలు మనని చూడడానికి, కింద చూడడానికి ఉపయోగించాం. అందువల్ల ఆ అలల్ని రజోగుణంతో పోలిస్తే, ఆ బురదనేమో తమోగుణంతో పోలిస్తే, ఆ రెండు తగ్గినప్పుడు ఉత్త నీళ్లు సత్వగుణంలో ఉన్నట్టుంటే కింద మనకు కనిపిస్తుంటుంది. అందువల్ల మన హృదయంలో ఎవరైనా హృదయంలో మనం చూడాలంటే వాళ్ళ కోపం ఉన్నప్పుడు వాళ్ళని చూడకూడదు. ఒక చెప్పాలంటే ఎవరికైతే ప్రేమ ఎక్కువ ఉంటుందో వాళ్ళకే కోపం ఎక్కువ ఉంటుంది. అందువల్ల అలాగ మనం ఆ గుణాల గురించి, త్రిగుణాల గురించి మనం నేర్చుకుంటుంటే అప్పుడు మనకి రజోగుణం ఏంటి అనిపిస్తుంది. రజోగుణం ఏంటంటే యాక్టివిటీ చేస్తుంటుంది. రజోగుణం వల్లే మనం సృష్టి జరుగుతుంది. రజోగుణం వల్లే మనం ఒక చోట ఉండకుండా మిగతా పని చేస్తాం. ఇప్పుడు ఎలాగైతే అలలలో ఉండడం మూలానే సముద్రం అలాగుందో, అలాగా రజోగుణం లేకపోతే హాయిగా ఒక చోట కూర్చుని ఏ తపస్సు చేసుకుంటారు అనమాట. అందుకని పూర్వకాలంలో మునులు వాళ్ళందరూ సత్వగుణం వాళ్ళు కాబట్టి ఆ తపస్సు చేసుకునేవాళ్ళు. ఈ రజోగుణం ఏంటి అంటే డిజైర్, డిజైర్ అంటే కోరిక, తర్వాత యాంగర్ కోపం, గ్రీడ్ అంటే లోభత్వం, నాకు అది కావాలి ఇది కావాలి ఆశ, దురాశ, హిపోక్రసీ మనం ఒకటి అనుకుంటాం ఒకటి చెప్తాం, అరగెన్స్ గర్వం, జలసి అంటే అసూయ, ఎగోయిజం అహంకారం, ఎన్వి, ఇవన్నీ మనకి ఇవి చెప్పారు. దాని పేరు ఏమన్నారు? ఆరుగురు శత్రువులు అని చెప్పారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అన్నారు. అందువల్ల ఈ రజోగుణం ఉన్నది ఎవరికి అంటే అందరికీ ఉంటుంది. అది ఎలా పోతుంది అంటే సత్వగుణంతో పూజించుకోవాలి. మరి తమో గుణం అంటే ఏంటంటే అది మనం అనుకున్నాం కదా ఆవరణ శక్తి అని. అది ఏం చేస్తుంటే అజ్ఞానం, తర్వాత నిద్ర, భయం, అలసత్వం, ఇప్పుడు ఎందుకు చేద్దాం అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ మనుషులకి కూడా ఉంటాయి. మాకు <clears throat> మిత్రులు రత్నాకర్ గారు ఏం చెప్పారంటే, మనం శరీరం జడ ఉంది, మనసు ఏమో పరిగెత్తేది అశ్వం లాంటిది. అందువల్ల శరీరాన్ని కష్టపెట్టి మనం బాగా అటు ఇటు తిరగాలి, దానివల్ల మనకు ఆరోగ్యం మంచిది. కానీ ఆ మనసును మాత్రం మనం కట్టేయాలి. మనం ఎంతమంది తెలుసుకున్నాం అశ్వమేధ యాగం అని. అలాగా మనం ఏం చేస్తామంటే మనసుని పరిగెత్తిస్తాం, శరీరాన్ని అంతా బాగా కూర్చోబెట్టి దాన్ని మేపుతాం. అందువల్ల మనం చేయాల్సింది ఏంటంటే ఆపోజిట్ చేయాలి. మనం శరీరాన్ని కష్టపెట్టాలి, మనసునేమో రిలాక్స్ చేయాలి. అది మన ఈ దీనివల్ల మన ఈ తమో గుణం వల్ల ఏమవుతుందంటే మనం ఒక విషయం నేర్చుకుందాము, తెలుసుకుందాము, సత్యం తెలుసుకుందాము అని అనుకోకుండా అవిద్యలో అజ్ఞానంలో ఉంటాం మనం. తర్వాత కష్టపడి మనం ఏంటిది మనం చేయాల్సిన కర్తవ్యం చేయకుండా ఒక రకం లేజీగా అలసత్వంతో ఉంటాం, డల్గా ఉంటాం, తర్వాత నిద్రపోతుంటాం. ఇవన్నీ తమో గుణాలు అన్నమాట. తమో గుణాన్ని రజోగుణంతో మనం తీసివేయాలి, రజోగుణాన్ని సత్వగుణంతో తీసేయాలి. సో అందువల్ల ఇవాళ మనం మూడు గుణాల గురించి నేర్చుకున్నాము. తర్వాత ఆ సత్వగుణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సత్వగుణం అంటే ఏంటంటే మనప్రసాద సౌమ్యత్వం. భగవద్గీతలో ఈ గుణాల గురించి ఇవన్నీ చెప్పారు. ఆ మనిషికి ఆ సత్వగుణం ఉన్నవాడు ఎప్పుడు చాలా సంతోషంగా సంతృప్తిగా ఉంటాడట. సంతోషంగా ఉల్లాసంతో ఉండి ఆయన ఇంకేమీ కోరికలు ఉండవట. కోరికలు ఉన్నాయంటే మళ్ళీ మనం రజోగుణంకి వెళ్ళినట్లు లెక్క అనమాట. అందువల్ల తర్వాత జ్ఞానాన్ని మనం తెలుసుకుంటామట. సో తమో గుణం సత్వగుణం ఉన్నవాడికి ప్యూరిటీ ఉంటుందిట. అందువల్ల మనం ఆ ప్యూరిటీ తెలుసుకోవాలి. ఆ రజోగుణం అన్నది మనం ఎంతో అనుకున్న ఆ అరిషడ్ వర్గాలు కామ క్రోధ లోభ మద మాత్సర్యాలు మనం తగ్గించుకోవాలి. తర్వాత మరి ఏమి తెలుసుకోవాలా అంటే మనం యమ నియమాలు పాటించాలి అన్నారు. యమ నియమాలు ఏంటంటే మన మనస్సుని మనం కంట్రోల్ చేసుకోవడం, వాటి నియమాలు అంటారు. అవి ఉండాలి. తర్వాత ఇంకోటి ఏంటి, మనం మన మనసుని కంట్రోల్ చేసుకోవడం ఉండాలి. ఈ రెండు ఉండాలి. దానికి ఏమన్నారు చెప్పారంటే ఫెయిత్, విశ్వాసం ఉండాలన్నారు, డివోషన్, భక్తి ఉండాలన్నారు. తర్వాత అంతకంటే ముఖ్యమైనది ఇంపార్టెంట్ అంటే లిబరేషన్, మన ముక్తికి లేదా ఈ సంసారం నుంచి బయటకు వెళ్ళడానికి సత్వగుణం ఉంటే కానీ లాభం లేదు అని చెప్పారు. అందువల్ల ఈ మనప్రసాద సౌమ్యత్వం తెలుసుకుని తర్వాత ఎప్పటికి ప్రశాంతంగా ఉండడం మూలన అది సత్వగుణానికి ఇది కాబట్టి మన సత్వగుణాన్ని మనం చేసుకోవాలి. కానీ మనం మానవులుగా పుట్టాం కాబట్టి సత్వ రజస్తమో గుణాలు మూడు మందిలో ఉంటాయి. అది ఏమవుతుందంటే ఆ సమయాన్ని బట్టి అవి ప్రకోపిస్తుంటాయి. ఎవరన్నా మనం తిడితే అప్పుడు వస్తుంది కోపం, లేకపోతే మామూలుగా కోపం రాదు మనకి. అలాగే కష్టపడిన తర్వాత నిద్రపోదాం అనిపిస్తుంది మనకి, లేకపోతే మామూలుగా అనిపించకపోవచ్చు. అందువల్ల నేను తమోగుణం లేను అని ఎవడన్నా అన్నాడంటే కుదరదు, ఎందుకంటే తమోగుణం కొంచెం అది కొంచెం ఉంటుంది. అలాగే రజోగుణం లేకుండా మనం మానవజన్మ తీసుకునే ఉండం. మనం సత్వగుణం పూర్తిగా ఉండుంటే మనం దేవతలు అయి ఉండేవాళ్ళం. అందువల్ల ఈ మూడింటి గురించి మనం ఆలోచించకుండా రజోగుణంతో తమో గుణాన్ని మనం సాధించాలి, అంటే దాన్ని జయించాలి. అలాగే సత్వగుణంతో రజోగుణాన్ని జయించాలి, అప్పుడే మనం మాయను జయించగలం. అందువల్ల ఇవాళ మనం నేర్చుకున్నది మాయా అంటే నేర్చుకున్నాం, గుణాలంటే నేర్చుకున్నాం. ఇది 8వ భాగం పూర్తవుతుంది వివేక్ చూడామణిలో. 119వ శ్లోకం వరకు మనం చదువుకున్నాం. తర్వాత నుంచి మనం వచ్చే వారం కారణ శరీరం ఏంటి, కారణ శరీరం ఎలా ఉంటుంది అన్నది మనం 160 శ్లోకం నుంచి నేర్చుకుంటాం. సో వివేక చూడమని వాళ్ళతో 8వ భాగం పూర్తయింది. నా పేరు Rajasekhar Polapragada. నాకు తెలిసినంత వరకు ఆదిశంకర్ల కృప లేకుండా మనం ఇంతవరకు చెప్పలేం. ఆయన ప్రార్థన శ్లోకం ఒకటి చదువుకుందాం. నేను రోజు చదువుతాను ఆదిశంకర ప్రార్థన శ్లోకం. ఆచార్య మహందేవం ఆచార్యం పరమంగురుం ఆచార్యం సర్వదేవానాం మదాచార్య ప్రణమామ్యహం. స్వస్తి.